Welcome back to my channel. ఇక ఈరోజు డేటు 26/12/2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి, చింతామణి, అనంతపురం టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు. ఈ పొడికాయలు, మచ్చకాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ మినహాయిస్తే వడ్డీపల్లిలో 80 రూపాయల నుంచి 200 వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలకడం జరిగింది. ఇక వడ్డీపల్లి టాప్ రేటు 250 రూపాయలు, 250 రూపీస్ వడ్డీపల్లి. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు యావరేజ్లు 70 రూపాయల నుంచి మొదలై 80, 90, 100, 110, 120, 140, 170, 190 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలో, ఫస్ట్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. చింతామణిలో టాప్ రేటు 200 అయితే టాప్ రేట్ పడింది 14 కేజీల బాక్సులు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇట్లా 15 కేజీల బాక్సులు ఇక్కడ 50 రూపాయల నుంచి 60 రూపాయలు, 70 రూపాయలు, 100, 120, 130, 140, 150 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలకడం జరిగాయి. అనంతపురంలో టాప్ రేటు 200 అయితే టాప్ రేట్ పడింది 15 కేజీల బాక్స్.